ఓం భద్రం నో అపివాతయ మనః. ఓం సభాయై నమః. క్షేత్రమునందు వెలసినటువంటి సమస్త దేవీ దేవతల పాదపద్మములకు ప్రణమిల్లుతూ మద్గురు పరంపరకు నమస్కరించుకుంటూ జగద్గురువులు శ్రోత్రియ బ్రహ్మనిష్ఠులు శ్రీ సిద్ధారూఢ స్వాముల వారి పాదాంబుజములకు నమస్కరించుకుంటూ శ్రోత్రియ బ్రహ్మనిష్ఠులు జ్ఞానవృద్ధులు వయోవృద్ధులు అయినటువంటి పూజ్యపాదులు శ్రీ Shivananda Bharati స్వాముల వారి పాదాంబుజములకు ప్రణమిల్లుతూ పూజ్యపాదులు శ్రీ విద్యానంద భారతి స్వాముల వారికి, పూజ్యపాదులు శ్రీ పూర్ణానంద భారతి స్వాముల వారికి, పూజ్యపాదులు శ్రీ సచ్చిదానంద భారతీ స్వాముల వారికి, మల్లేష్ గారికి హృదయపూర్వక వందనములు. సర్వాత్మస్వరూపులైనటువంటి సభికులందరకు హృత్పూర్వక అభినందనలు. ఈరోజు విషయము, హే భగవంతుడా, నా శరీరము చేత, వాక్కు చేత, మనసు చేత పుణ్యము చేసేటటువంటి శక్తిని నాకు ప్రసాదించు. ఇదే విషయాన్ని వేదవ్యాసులు వారు అష్టాదశ పురాణానాం వ్యాసస్య వచనద్వయం పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. వేదవ్యాసులు వారు చెప్తున్నారు, అనేక పురాణాలు నేను రచించాను, ఆ పురాణాల యొక్క సారం అంతా కూడా రెండే మాటలు. ఏమిటవి? పరోపకార పుణ్యాయ, ఇతరులకు ఉపకారము చేయడం వలన పుణ్యం వస్తుంది, ఇతరులకు అపకారము చేయడం వల్ల పాపం వస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా పాపం, ఇతరులకు అపకారం చేయకూడదు, ఇతరులకు ఉపకారమే చేయాలి.
అయితే ఉపకారం చెయ్యాలన్నా కూడా శ్రేయాంసి బహువిఘ్నాని అని, మంచి పని చెయ్యాలి అంటే అనేకమైన విఘ్నాలు వస్తాయంట. చెడు పని చెయ్యాలంటే ఏ విఘ్నాలు రావంట. మరి మంచి పని చెయ్యాలంటే విఘ్నాలు ఎట్లా వస్తాయి అంటే, సిద్ధారూఢ స్వాముల వారి చరిత్రలో కాలప్ప ఆచార్యులు అనేటువంటి ఒక ఆయన భక్తుడు ఉండేవాడు. ఆయన సిద్ధారూఢ స్వాముల వారి యొక్క సమాధి మందిరం కట్టాడు. మీ అందరికీ తెలిసే ఉంటుంది. కట్టాడు. కానీ విగ్రహం ప్రతిష్ఠ చేయాలనుకున్నాడు. అంతలోగా ఆయన చనిపోయినాడు. చనిపోయిన తరువాత ఆయన కుమారుడు విగ్రహం ప్రతిష్ఠ చేయాలనుకున్నాడు. కానీ బ్రాహ్మణులను అడిగితే, మీ నాన్న మందిరం కట్టాడు కాబట్టి చనిపోయినాడు, నువ్వు విగ్రహం ప్రతిష్ఠ చేస్తే నువ్వు కూడా చనిపోతావని చెప్పినాడు. పాపము ఆయనకి చెయ్యాలని ఉంది కానీ మరి బ్రాహ్మణులు అట్లా చెప్తే ఏం చెయ్యాలి? ఆయన పాపం సందిగ్ధంలో పడిపోయినాడు. మందిరం అయితే ఉంది కానీ విగ్రహ ప్రతిష్ఠ ఎట్లా చేయాలి? చేస్తే చనిపోతా ఉంటున్నారు, ఏం చేయాలని ఆయనకి ఏమి అర్థం కాలేదు. అప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటే ఏదో ఒక రకంగా అవుతుంది. అప్పుడు ఆయనకి కలలో వాళ్ళ నాన్న కనిపించినాడు. కాలపాచార్యులు కనిపించి, నాయనా నువ్వు భయపడకు, మన పెట్టులో సిద్ధారూఢ స్వాముల వారి యొక్క పన్ను ఉంది, ఆ పన్ను తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టి నువ్వు ప్రతిష్ఠ చెయ్యు, నీకేమీ కాదని చెప్పినాడు అనమాట. అప్పుడు ఆయన ధైర్యంగా ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వహించినాడనమాట. మనం చెయ్యాలనుకున్నప్పటికీ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం లేకపోతే మంచి పని చేయలేము. అందుకనే భగవంతుడిని ప్రార్థిస్తున్నారు. భగవంతుడా, నీ యొక్క అనుగ్రహం చేత నేను మంచి పని చేసేటటువంటి అవకాశాన్ని కలిగించు. అదేవిధంగా భారతంలో కూడా వస్తుంది, మనం అనుకుంటే మంచి పని చేయలేము, భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా ఉండాలి. భారతంలో ఒకప్పుడు జనమేజయుడు అంటే ఎవరంటే పరీక్షిత్ మహారాజు యొక్క కుమారుడు అనమాట. వేదవ్యాసుల వారు ఆయన దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన తాతయ్య గారు నా జాతకం చెప్పండి అన్నాడు. అంటే అప్పుడు వ్యాసుల వారు చెప్పినారు, అయ్యా నువ్వు సర్పయాగం చేస్తావు, సర్పయాగం చేసి కుష్ఠవ్యాధితో సస్తావు అని చెప్పినాడు. అరే సర్పయాగం ఎందుకు చెయ్యాలి, కుష్ఠవ్యాధితో ఎందుకు చావాలి? తాత నేను సర్పయాగం చెయ్యను. ఎందుకు సర్పయాగం చేస్తే కుష్ఠవ్యాధి వస్తుంది, కుష్ఠవ్యాధితో చావాలని చెప్తున్నావు, అందుకని నేను సర్పయాగం చెయ్యను అని వేదవ్యాసులతో వారితో చెప్పినాడు ఆయన. చెప్తే మంచిదే నాయనా, కానీ ప్రారంధాన్ని ఎవరు తప్పించుకోలేరు అని ఆయన వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈయన భాగవతం శ్రవణం చేశాడు. శ్రవణం చేసేటప్పుడు అందులో ఏమొచ్చింది అంటే, దీని అంతటికీ కూడా మా తండ్రి చనిపోవడానికి కారకుడు ఎవడు అని అంటే తక్షకుడే కారకుడు అని ఆ భాగవతంలో వచ్చింది. వస్తే అది విన్నాడు. ఒరే మా తండ్రిని చంపినాడు ఈ తక్షకుడు సర్పము, కాబట్టి మళ్ళీ సర్పయాగం చేయాలని బుద్ధి కలిగింది. భగవంతుడి యొక్క అనుగ్రహం లేకపోతే మనం మంచి పని చేయలేము. ఆయనకు మళ్ళీ సర్పయాగం చేయాలని బుద్ధి కలిగింది. సర్పయాగం చేసినాడు, కుష్ఠరోగం వచ్చింది. సర్పయాగం చేసినాడు, కుష్ఠరోగం వచ్చింది. తరువాత ఆ కుష్ఠరోగంతో ఆయన చనిపోయినాడు అనమాట. ఎందుకు అంటే భగవంతుడి యొక్క అనుగ్రహం లేకుండా మనం ఏ మంచి పని కూడా చేయలేమన్నమాట. అందుకని భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ముందు మనము సంపాదించుకోవాలి. సంపాదించుకున్నట్లయితే మరి భగవంతుడి యొక్క అనుగ్రహం ఎట్లా కలుగుతుంది? మనకి ఎవరు చెప్తారు? గురువులు చెప్తారు. భగవంతుడి యొక్క అనుగ్రహం ఎట్లా కలుగుతుంది అనేటువంటి విషయాన్ని గురువులు చెప్తారనమాట. ఈ విధంగా నువ్వు భగవంతుడిని ఆరాధించినట్లయితే నీకు భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని గురువులు మనకు ఉపదేశం చేస్తారు. అందుకని గురువు గొప్పవాడా భగవంతుడు గొప్పవాడా అని అంటే కబీర్కి అడిగినారు. అడిగితే గురువు భగవంతుడు ఇద్దరు వచ్చి నిలబడితే ఎవరికయ్యా ముందు నమస్కారం చేస్తావు అని అంటే అప్పుడు ఆయన ఏం చెప్పినాడంటే గురువు గారికే ముందు నమస్కారం చేస్తాను అన్నాడు. ఎందుకయ్యా గురువు, దేవుడు కూడా గొప్పవాడు, గురువుకి ఎందుకు నమస్కారం చేస్తా ముందు అని అంటే ఆ దేవుణ్ణి చూపించినటువంటి వాడు గురువు. ఈ గురువు లేకపోతే నేను దేవుణ్ణి చూడలేను, కాబట్టి గురువుకే ముందు నమస్కారం చేస్తాను అని ఆయన చెప్తాడనమాట. అందు గురించి గురుసేవయా సర్వం ప్రాప్స్యసి, గురుసేవ చేసినట్లయితే సర్వం సిద్ధిస్తాయి. మనకు నిస్సందేహంగా చేయాలి. మన ఆధ్యాత్మిక శాస్త్రాల్లో ఏ విషయం చెప్పినా అది మనకి పుణ్యం చేయమని చెప్తుంది. మనం ఇప్పుడు చూడండి, మన ఇంటికి ఒక భిక్షగాడు వచ్చినాడు అనుకోండి, భిక్షగాడు వస్తే ఆయన ఏమంటామంటే తేలిగ్గా చూస్తాము అడుక్కోవడానికి వచ్చాడని. కానీ శాస్త్రం అట్లాగేం చెప్పలేదు. అతిథి దేవో భవ, ఎవరైనా అడుక్కోవడానికి వస్తే వాడిని దేవుడిగా నువ్వు చూడవయ్యా అని అంటుంది. అంటే ఈ ప్రతి విషయంలోనూ మనల్ని పుణ్యం చేయడానికే ప్రయత్నిస్తుంది అనమాట. ఎట్లా ప్రయత్నిస్తుందయ్యా? ఒక భిక్షగాడు వస్తే ఒక అమ్మగారు అన్నారంట, ఏమయ్యా ఎట్లొచ్చావు, ఎందుకు అడుక్కుంటున్నా నువ్వు అని అంటే, నేను అడుక్కోవడానికి రాలేదు. మరి ఎందుకు వచ్చినా నువ్వు? నీకు శిక్ష బోధించడానికి వచ్చాను అన్నాడంట. ఏమిటి నాకు శిక్ష బోధిస్తావు అని అంటే, మటన్ మటన్ భిక్షు నా యాచతే శిక్షిష్యతే త్వాం త్వాదృశో భవ మాదృశో మా భూత్. ఆ భిక్షగాడు చెప్తూ ఉన్నాడు. ఇంటింటా అడుక్కున్నటువంటి భిక్షగాడు ఏం చెప్తున్నాడంటే, నేను అడుక్కోవడానికి రాలేదు, మరి ఎందుకు వచ్చినావయ్యా?
నీకు శిక్ష బోధించడానికి వచ్చినాను, నీకు జ్ఞానాన్ని బోధించడానికి నేను వచ్చినాను అన్నాడు. ఏమిటి మాకు జ్ఞానం బోధిస్తావు అయ్యా అంటే, వాం త్వాదృశో భవ మాదృశో మా భూతు, ఇది బోధిస్తున్నాడు. ఏంటి? నువ్వు నీలాగే ఉండు, నువ్వు నాలాగా కాకు. అంటే అర్థమేమిటి? నువ్వు పూర్వజన్మలో దానము ధర్మము చేసి శ్రీమంతుడిగా ధనవంతుడిగా ఉన్నావు. ఇప్పుడు కూడా దానము ధర్మము చేసి నువ్వు శ్రీమంతుడిగా ధనవంతుడిగా ఉండు, నాలాగా కాకు. నేను పూర్వజన్మలో దానము ధర్మం చేయలేదు కాబట్టి ఇప్పుడు చెప్పబట్టుకొని అడుక్కుంటున్నాను. నువ్వు కూడా చెయ్యకపోతే ఎక్కడికి వస్తావు? నా దగ్గరికే వస్తావు. అందుకు నువ్వు నా దగ్గరికి రాకు, నువ్వు నీలాగే ఉండు. అంటే నువ్వు దాన ధర్మాలు చేసుకుంటూ నువ్వు హాయిగా ధనవంతుడిగా శ్రీమంతుడిగా జ్ఞానవంతుడిగా ఉండు అనేటటువంటి విషయాన్ని ఆయన బోధిస్తున్నాడు అనమాట. అందు గురించి మన పుణ్యం ప్రతి వాళ్ళు కూడా పుణ్యం చేయాలనుకుంటారు. పుణ్యస్య ఫలమిచ్చంతి పుణ్యమునేచ్చంతి మానవ. పుణ్యం చేయాలని కోరుకుంటుంది కానీ పుణ్యం చేయడు. పాపస్య ఫలమున ఇచ్చింది, పాపం దుఃఖం వద్దంటాడు కానీ పాపం మాత్రము ప్రయత్నపూర్వకంగా చేస్తాడు. కాబట్టి మనకు సద్గురుదేవులు భగవంతుడు పుణ్యం చేసేటటువంటి బుద్ధిని, పాపం చేయకుండా ఉండేటటువంటి బుద్ధిని కూడా ప్రసాదించి మనందరినీ అనుగ్రహించి ఆశీర్వదించెదరుగాక. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.